ఆ నోటిని ఎవరైనా సరే సద్వినియోగం చేస్తే అది మానవ జన్మకి, అలాగే మానవులుగా మనకి అది ఉత్తమంగా ఉంటుంది, మేలుగా ఉంటుంది. వాస్తవాలు మాట్లాడితే పర్వాలేదు, ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్లు వాస్తవాలు మాట్లాడితే ఎవరైనా హర్షిస్తారు. కానీ అవాకులు చవాకులు, లేనిపోని నిందలు, అలాగే బూతు అర్థాలు వచ్చే విధంగా మాట్లాడటం అంటే ఇది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. పైగా గౌరవనీయమైనటువంటి పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయిన శ్రీనివాసరావు గారు, ఆయన్ని అందరూ గౌరవిస్తారు, అన్ని పార్టీల వారు గౌరవిస్తారు. ఎవరైనా రాజకీయాల మీద, విషయాల మీద, విధానాల మీద విమర్శలు చేయొచ్చు. కానీ వ్యక్తిగతంగా దూషించడం, వ్యక్తిగతంగా దాడి చేయడం అంటే ఇది మన జిల్లాలో ఎప్పుడూ లేదు, రాష్ట్రంలో కూడా లేదు. ఒక కొత్త పద్ధతికి ఈయన శ్రీ రఘురామకృష్ణరాజు గారు శ్రీకారం చుట్టినట్టుగా కనిపిస్తాను. ఆయన శ్రీనివాసరావు గారిని అంటున్నారు, కంట్రోల్ your tongue అని, అంటే నోటిని అదుపు చేసుకోమని. కానీ వాస్తవంగా చెప్పాలంటే నోరుని అదుపు చేసుకోవాల్సింది గౌరవ స్థానంలో ఉన్నటువంటి, అత్యంత బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారే. ఆయన అదుపు చేసుకోవాలి. ఒకవేళ ఆయన అదుపు చేసుకోలేకపోతే ఆయన పార్టీ అయినా, ఆయన పార్టీ అధినాయకుడైనా ఇది పద్ధతి కాదు, మర్యాదగా మాట్లాడాలి అని అదుపు చేస్తే మంచి. వెధవ సొల్లు, బేవర్సు, పనికిమాలిన పిచ్చి కుక్క, ఇది ఆయన మాట్లాడినటువంటి మాట. ఇది రాజకీయాల్లో ఉన్నటువంటి వారు ఒక ప్రధానమైనటువంటి ప్రజా సమస్యల మీద పనిచేసేటువంటి రాజకీయ పార్టీ నాయకుడిని అనాల్సినటువంటి మాటలేనా? చివర్లో బెదిరింపుగా బతికిపోయావు అని అంటామంటే బెదిరించడం కాక ఏంటిది? విజ్ఞత ఉన్నటువంటి, విజ్ఞతతో ఆలోచించేటువంటి ప్రజలందరూ కూడా ఈ మాటల్ని ఖండించాలని, అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నవారు కూడా ఈయన వ్యవహార శైలిని తప్పు పట్టాలని మేము విజ్ఞప్తి చేస్తాం. ఆయన వాడిన భాషని ఆయన పార్టీలో ఉన్నవారు కూడా సమర్థిస్తారని అనుకోవట్లేదు మేము. ఇతర పార్టీల వారే కాదు, మన జిల్లాలో అత్యంత గౌరవమైనటువంటి నాయకులు బాపిరాజు గారు, ప్రజానాయకులు, ఆయనకి చిన్నాన్నే స్వయంగా. ఆయన లాంటి వారు కూడా ఈయన వాడినటువంటి భాషని, పదజాలాన్ని సమర్థిస్తారని మేము అనుకోవట్లేదు.
పైగా ఆయనే cpm ఆయన ప్రజల కోసం పనిచేస్తుంది,
ఓకేనా.
ఆ తర్వాత మంచి నాయకులు ఉన్నారు, నేను కూడా గౌరవిస్తాను అని ఒక ప్రక్క చెబుతూనే మరో పక్కన పేదలకి అండగా నిలబడినందుకు, పెత్తందారుల యొక్క భాగవతాల్ని బయట పెడుతున్నందుకు ఆయన ఈ రకంగా నోరు పారేసుకోవటం చాలా అన్యాయమైనటువంటి విషయం. మా నాయకుడు శ్రీనివాసరావు గారి గురించి ఆయన మాట్లాడాడు. మా నాయకుడి గురించి ఆయనకి మాట్లాడేటువంటి అర్హత లేదు ఒక రకంగా చెప్పాలంటే. మా నాయకుడు శ్రీనివాసరావు గారు కానీ, మా నాయకులు cpm నాయకులు కానీ, కార్యకర్తలు కానీ విలువలు గల నాయకులు. మేము ప్రజల కోసం సర్వం త్యాగాలు చేస్తున్నాం. త్యాగాలు చేసినటువంటి సాంప్రదాయం, చరిత్ర మా నాయకులకి, పార్టీకి ఉంది. అది వారి చిన్నాన్న బాపిరాజు గారిని అడిగినా కూడా తెలుస్తుంది. ఇతర రాజకీయ పక్షాల నాయకులు ఎవరిని అడిగినా తెలుస్తుంది. ఎందుకంటే ఆయన తెలిసి ఉండకపోవచ్చు, అంచేత ఎవరిని అడిగినా తెలుస్తుంది. మా నాయకుడు శ్రీనివాసరావు గారు ఊసరవెల్లిలాగా పార్టీలు మార్చిన నాయకుడు కాదు. పార్టీల మార్పు గురించి ఊసరవెల్లితో పోలిస్తే ఊసరవెల్లి కూడా సిగ్గుపడే విధంగా పార్టీలు మార్చింది ఎవరో ప్రజానీకానికి తెలుసు. నెలల్లోనే డజన్లు పార్టీలు మార్చినటువంటి పెద్ద మనిషి. అలాగే పార్టీ టిక్కెట్ల కోసం ఆ పార్టీల గుమ్మాల దగ్గర, గడపల దగ్గర దేకలేదు మా నాయకుడేమి, మా శ్రీనివాసరావు గారు. లేదు ఇతర పార్టీల టికెట్ల కోసం మా నాయకుడేమి దేవరించలేదు. అయ్యా నాకు టికెట్ ఇవ్వండి, మీరు కాకపోతే మీరివ్వండి, మీరు కాకపోతే మీరివ్వండి అని అలాగా దేవరించిన మనిషి ఏం కాదు మా నాయకుడు. మా నాయకుడు శ్రీనివాసరావు గారు ఆర్థిక నేరాలకేం పాల్పడలేదు, అవకతవకలకేం పాల్పడలేదు. ఆర్థిక సంస్థలకి, ప్రభుత్వాలకి నష్టం వచ్చేలాగా డబ్బులేమీ ఎగ్గొట్టలేదు ఎవరికి. రఘురామకృష్ణరాజు గారే చెప్పుకున్నాడు, నా ట్రాక్ రికార్డ్ అంతా నా ఎన్నికల అఫిడవిట్లోనే ఉంది అని. ఆ ఎన్నికల అఫిడవిట్లోనే ఆయన చరిత్ర, నా భాగవతంతో అందులోనే ఉంది అని ఆయనే చెప్పుకున్నాడు స్వయంగా. ఇంక దీని గురించి ప్రత్యేకంగా మనమేమి చెప్పాల్సినటువంటి పని లేదు. ఆయన మాట్లాడినటువంటి అసభ్యకరమైన మాటలకు కానీ, ఆయన మాట్లాడిన కచ్చా మాటలకు కానీ, ఆయన మాట్లాడినటువంటి తీరుకు కానీ ప్రజల కోసం ధైర్యంగా పనిచేసేటువంటి కమ్యూనిస్టులు మేము ఏం కుంగిపోం. ఆయన మాటలకి మేమేమి బాధపడిపోం. అది ఆయన విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం. ఇంకోటి కూడా చెబుతున్నాం, ఆయన చేసే బెదిరింపులకు కానీ మేము అసలు లొంగేవాళ్ళం ఏం కాదు, బెదిరిపోయేవాళ్ళం ఏమి కాదు. కేసులకు భయపడేవాళ్ళం అంతకన్నా కాదు. మా నాయకుడు శ్రీనివాసరావు గారు కానీ మేం కానీ కేసులకు భయపడేవాళ్ళం కాదు. మా మీద అనేక రకాల తప్పుడు కేసులు ఉన్నాయి, ఇప్పటికే ఉన్నాయి, రేపు ఇంకా పెట్టొచ్చు కూడా. కానీ న్యాయం ఏంటనేది, వాస్తవం ఏంటనేది ప్రజలకు తెలుసు. నిజాయితీగా ఆలోచించేటువంటి ఇతర రాజకీయ పక్షాల నాయకులు కూడా తెలుసు. ఆయన ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీ నాయకులు కూడా మా గురించి, మా నిజాయితీ గురించి ఇవన్నీ కూడా తెలుసు. ఆయనకి అధికారం ఇచ్చారు పార్లమెంట్ సభ్యుడిగా, కానీ 4 ఏళ్లు ఆయన ఢిల్లీలో కూర్చున్నారు. ఆయన ఏ ప్రజా సమస్యలు పరిష్కరించారు అని అడుగుతున్నాం మేము.
వరదలు వచ్చింది, కరోనా వచ్చింది.
అనేక కష్టాలు వచ్చినాయి ప్రజలకి, కరోనా వచ్చింది, వరదలు వచ్చినాయి, ఆపదలు వచ్చినాయి. మరి ఇన్ని కబుర్లు చెబుతున్నటువంటి రఘురామకృష్ణరాజు గారు, కమ్యూనిస్టుల గురించి వ్యాఖ్యానం చేసేటువంటి రఘురామకృష్ణరాజు గారు, మరి ఆయన ప్రజాప్రతినిధిగా ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని, ఎంపీని, ఒక పక్కన ప్రజాధనాన్ని అలవెన్సుల రూపంలో తీసుకుంటూ చక్కగా అధికారాన్ని వెలగబెడుతూ మరి ఢిల్లీలో ఎందుకు కూర్చున్నారు? అంచేత మేము కేసులకు భయపడేవాళ్ళం కాదు అనేది మేము చెబుతున్నాం. సాక్షికి అమ్ముడైపోయాడేమో శ్రీనివాసరావు అని ఒక తొంటరి మాటని ఆయన మాట్లాడాడు. పేదల ఇళ్ళు కూలగొట్టడానికి, పేదలని రోడ్లు పాలు చేయటానికి ఆయన పెత్తందారులకి, భూస్వాములకి, బడాబాబులకి అమ్ముడైపోయినట్టుంది. లేకపోతే మరి బడాబాబుల జోలికి ఎందుకు వెళ్ళట్లేదు ఆయన? ఆకివీడులో అడ్డంగా నిర్మించుకున్నటువంటి గొట్టుముక్కల సత్యనారాయణరాజు భవనం కనపట్టలేదు ఆయనకి, కనుమూరు అబ్బాయిరాజు గారి భవనం కనపట్టలేదు ఆయనకి. లేదు, ఆయన ఏ ఏఎస్ఆర్ నగర్లో అయితే ఇళ్ళు కూలగొట్టించారో, మేము రఘురామకృష్ణరాజు గారిని ఒక విషయంలో అభినందిస్తున్నాం. ఏంటంటే అది నేనే ఇల్లు పడగొట్టించాను, నేనే కూలగొట్టించాను అని చెప్పాడు. ఆయన నిజాయితీకి మాత్రం మేము అభినందిస్తాం. అంటే ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాష్ట్ర హోదాలో ఉన్న మనిషి నేనే ఇళ్లను కూలగొట్టానని ఆయన స్వయంగా అంగీకరించారు కాబట్టి మేము దానికి అభినందిస్తాం. మరి అదే ఏఎస్ఆర్ నగర్లో ఆ పేదవాళ్ళు ఇల్లు వేసుకున్నటువంటి వెనకాల ఎకరాలకి ఎకరాలు బడాబాబులు భూస్వాములు ఆక్రమించుకున్నారే అక్రమంగా. ప్రభుత్వం కూడా సర్వే రాళ్ళేసిందే ఇది ఆక్రమణ అని. మరి వాటి జోలికి ఎందుకు వెళ్ళట్లేదు రఘురామకృష్ణరాజు గారు? అవి కనపట్టలేదా? మరి ఎవరు అమ్ముడైపోయారు? ఆయన దానికి సమాధానం చెప్పాలి. ఇక కాలుష్యం గురించి మాట్లాడుతున్నారు. ఈ జిల్లాలో కాలుష్యాన్ని బయటపెట్టి కాలుష్యానికి వ్యతిరేకంగా ప్రజల ఆరోగ్యం కోసం ఈ జిల్లా యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని నిలబడింది ఎవరంటే cpm పార్టీ. పాదయాత్రలు చేసాం, ఆందోళనలు చేసాం, పోరాటాలు చేసాం, కేసులు పెట్టించుకున్నాం, జైళ్ళకి వెళ్ళాం. మేము కాలుష్యాన్ని బయట పెట్టింది. మేం చెప్పిన తర్వాత అప్పటి రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసి ఈ జిల్లాలో 19 పరిశ్రమలు వల్ల తీవ్రంగా కాలుష్యం వస్తాంది అని నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పటికీ ఆ పరిశ్రమలు ఆ కాలుష్యాన్ని వెదజల్లుతూనే ఉన్నాయి. ట్రీట్మెంట్ ప్లాంట్లు లేవు. నిన్నటి వరకు ఈయన ప్రధానమైన బంధువే డెల్టా పేపర్ మిల్స్ కాలుష్యం ప్రధానమైన కాలుష్యం. సరే, ఇప్పుడు ఆ పేపర్ మిల్లు మూతపడి ఉండొచ్చు. తణుకులో పరిశ్రమలు, ఇప్పటికీ భీమవరం పట్టణంలో ఉన్నటువంటి బడా పరిశ్రమలు, ఆ కాలుష్యం జోలికి వెళ్ళిన అధికారులను కూడా ఈవేళ వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు, లేకపోతే వాళ్ళకి ట్రాన్స్ఫర్లు బహుమతిగా ఇచ్చారని మా దృష్టికి వచ్చింది. రఘురామకృష్ణరాజు గారికి ఈ కాలుష్యం ఏం కనపట్టలేదా అడుగుతున్నాం. మరి గౌరవమైన స్థానంలో ఉన్నారు ఆయన. పైగా కేవలం ఆయన ఉండి నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే కాదు, డిప్యూటీ స్పీకర్ అంటే ఆయనది రాష్ట్ర హోదా, రాష్ట్రంలో ఉన్న సమస్యల్ని, ప్రత్యేకంగా ఈ జిల్లాలో ఉన్న సమస్యలు కూడా చూడొచ్చు. ఆయన రోజు ప్రయాణం చేస్తున్నారు యనమదుర్రు డ్రైన్ మీద నుంచే, ముక్కులు భరించలేకపోతున్నాం, అది కనపట్టలేదా రఘురామకృష్ణరాజు గారికి? పోనీ మీ ఉండి నియోజకవర్గం కాకపోవచ్చు, భీమవరం యనమదుర్రు డ్రైన్, మీరు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కదా. వెంకయ్య వయ్యారులో ఉన్న కాలుష్యం కనపట్టలేదా? బొండాడ డ్రైన్లో ఉన్న కాలుష్యం కనపట్టలేదా? గొంతేరు నదిలో ఉన్న కాలుష్యం కనపట్టలేదా? రైతులకి సాగునీటికి త్రాగునీటికి తీవ్రమైనటువంటి ఇబ్బంది వస్తుంది. చిన్న రైతుల యొక్క పొలాలు నాశనం అయిపోతున్నాయి, భూములు దెబ్బతినిపోతున్నాయి. ఇవేమీ కనపట్టలేదా రఘురామకృష్ణరాజు గారికి?
పోనీ అనుకుందాం, పేదవాళ్ళు నివాసం ఉన్న చోట కూడా చిన్నపాటి ఏదో కాలుష్యం వస్తుందని అనుకుందాం, రావచ్చు కూడా. వాటిని నివారించాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. ప్రజల దగ్గర నుంచి డ్రైనేజ్ పన్ను కట్టించుకుంటున్నారు. అలాగే పరిశ్రమలు ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టాలి. ఒకవేళ ఒక నివాస ప్రాంతంలో చిన్న డ్రైనేజో ఏదో వచ్చింది అని అనుకుంటే దానికి ప్రత్యేకంగా పైప్ లైన్ వేసో, లేకపోతే కాలువల్లో కలవకుండానో, లేకపోతే పారిశుద్ధ్య స్కీములు అమలు చేసో చేయండి. ఎవరికి అభ్యంతరం ఉంది? మీకు అధికారం ఉంది, హోదా ఉంది. అది మానేసేసి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టు పేదల మీద ఈ దాడేమిటి? ఒకవేళ మరి మీరు అదే కాలుష్యం అయితే మరి ప్రభుత్వమే నోటిఫై చేసినటువంటి 19 పరిశ్రమలు, బడా పరిశ్రమలు, మరి బడా బాబులు వారి జోలికి ఎందుకు వెళ్ళకపోతున్నారు మీరు? అంటే పేదవాళ్లే మీకు లోకుగా దొరికారా? పేదవాళ్ళంటే అంత అలుసా? ఉండి నియోజకవర్గం యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నానని అంటున్నారు. రైట్, మంచిది, అభివృద్ధి చేయండి, చాలా సంతోషిస్తాం. మీరు నియోజకవర్గాన్ని అలాగే డిప్యూటీ స్పీకర్ హోదాలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే చాలా సంతోషిస్తాం మేము. ఈ ఉండి నియోజకవర్గంలోనే ఆకివీడు మండలం, కాళ్ల మండలం, పాలకోడేరు మండలం, ఉండి మండలం, ఆకివీడు, ఐభీమవరం, దుంపగడప, కాళ్ల మండలం, బొండాడ, వేంపాడు, భీమవరం సమీపంలో ఉన్నటువంటి చిన్నమిరం ప్రాంతం, పాలకోడేరు మండలంలో పాలకోడేరు, వేండ్ర రోడ్డు, మోగల్లు, వందల ఇళ్లని, పేదల ఇళ్లని కూలగొట్టడం, ఇంకా కొన్ని వందల ఇళ్లకి నోటీసులు ఇచ్చి వాటిని తొలగించే ప్రయత్నాన్ని నిన్న మీరు చెప్పారు కదా ప్రెస్ మీట్లో, నేను అనుకున్నది చేసేస్తా, నేను ఆగను అని చెప్పారు మీరు. అంటే ఇప్పటికే వందల ఇళ్లను కూలగొట్టి ఇంకొన్ని వందల ఇళ్లను తొలగించడానికి ఇదా నియోజకవర్గ అభివృద్ధి అంటే? అంటే నియోజకవర్గంలో పేదలు ఉండకూడదా? పేదలనేమో రోడ్లు పాలు చేస్తారా, పెద్దవాళ్ళనేమో రక్షిస్తారా, వెనకేసుకొస్తారా? ఇదా నియోజకవర్గం అభివృద్ధి అంటే అని మేము అడుగుతున్నాం. మీరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి ఉంటే కాలుష్యానికి ప్రధానమైన కారణం ఏంటో మేము చూపిస్తాం రండి. మేము పరిశీలించాం, మేము అధ్యయనం చేశాం. కాలుష్యం ఎక్కడి నుంచి వస్తుందో చూపిస్తాం రండి, దాన్ని తొలగించండి. ఆ కాలుష్యం బారి నుంచి ప్రజల్ని రోగాల బారి నుంచి కాపాడండి, ప్రజలందరూ సంతోషిస్తారు. అలాగే ఈ రోజున మీ నియోజకవర్గంలో ఇన్ని దశాబ్దాల కాలంలో మీరు జక్కరం దగ్గర చిన్న వంతెన వేయలేకపోయారు. హైవే మీద ఒక వెహికల్ వస్తే ఇంకో వెహికల్ ఆగాలి. రోజు మీరు కూడా చూస్తున్నారు కదా మీ వాహనంలో వెళ్ళేటప్పుడు. అలాగే గరగపర్రు వంతెన ఉంది, 30 అడుగుల ఎత్తులో, 100 సంవత్సరాలైన దాని నిర్మాణం జరిగి పక్కన రైలింగ్ కూడా లేదు. ఏదో రోజున ప్రమాదం జరుగుతుందేమో అని బిక్కు బిక్కుమంటున్నారు. కానీ ఈ రోజు వరకు మీకు ఆ వంతెన మాత్రం కనపడలేదు. అలాగే ఈ రోజున ఆక్వా రైతులు ధర లేక సర్వనాశనం అయిపోయారు పాపం. మీ ప్రభుత్వం ఇస్తామన్న కరెంటు రాయితీ ఈ రోజుకి లేదు. ధర చెల్లించగలిగిన సత్తా మీ ప్రభుత్వం దగ్గర ఉన్నది. ధరల స్థిరీకరణ నిధి ఉంది. డిప్యూటీ స్పీకర్ గా మీరు ఆ ధరల స్థిరీకరణ నిధిని అమలు చేయించి మీరు ఆక్వా రైతులకు ధర ఇప్పించండి, ఫీడ్ ధరలు తగ్గించండి, సీడ్ ధరలు తగ్గించండి, ఆక్వా రైతులు కరెంటు రాయితీ ఇవ్వండి. అలాగే ఈ రోజున ధాన్యం రైతులు కూడా ఐదు కాడికి అమ్ముకోవాల్సి వస్తుంది. కూలీలు పని చేసుకుంటామంటే వాళ్ళకి ఉపాధి నెలల తరబడి ఉపాధి బకాయిలు ఉన్నాయి. అలాగే ఉపాధి చేస్తామన్న వాళ్ళందరికీ 100 రోజుల పని చూపించట్లేదు. అలాగే ఈ రోజుకి దళితుల యొక్క శ్మశానాల సమస్య చాలా గ్రామాల్లో ఉన్నది. దళితులకే కాదు, ఇతరుల శ్మశానాల సమస్య కూడా ఉంది. అలాగే డెల్టా ఆధునీకరణ పనులు ఇప్పటికీ అలా పెండింగ్లో ఉన్నాయి, నత్తనడకగా సాగుతున్నాయి. ఇది అభివృద్ధి అంటే. ఈ పనులు చేయండి. ఈ పనులు చేస్తే అప్పుడు మిమ్మల్ని ఆ రామాయణలో అన్న మీ పేరు ఏదైతే ఉందో రఘురాముడు, ఆ రఘురాముడు మంచి పనులు చేశారు అని అనుకుంటారు. లేకపోతే మీరే వేసిన దుర్యోధన పాత్రనే నేను దుర్యోధనుడిలాగే నేను పనులన్నీ చేస్తాను అని అంటే ఆ పాత్ర మిగిలిపోతుంది మీకు. ప్రజలు మిమ్మల్ని అప్పుడు హర్షించరు, ప్రేమించరు. అలాగే ఈ రోజున మీ నియోజకవర్గంలోనే ఇంకా వేలాది మంది ఇళ్ళు లేకుండా ఉన్నారు. మీరు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. ఏమిటది? మేమందరికీ ప్రత్యామ్నాయం చూపించేసి అందరికీ చక్కగా ఇచ్చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం మేము ఇల్లు తొలగించామన్నారు. పచ్చి అబద్ధం. మా జిల్లా కార్యదర్శి గారు ఆ వివరాలన్నీ చెబుతారు. మీరు కోర్టులను పక్కదారి పట్టిస్తున్నారు, కోర్టు ఉత్తర్వుల్ని ఉల్లంఘిస్తున్నారు. మీరు ప్రత్యామ్నాయం సగం మందికి ఇచ్చామన్న ప్రత్యామ్నాయం కూడా వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. స్థలాలు ఇస్తే సరిపోతుందా? ప్రభుత్వం 1,80,000 ఇస్తే ఇల్లు కట్టుకోగలరా? అంటే మీరు చెబుతున్న ప్రత్యామ్నాయం స్థలాలు ఇచ్చేసాం, పొలాలు ఇచ్చేసాం, ఇళ్ళు ఇచ్చేసాం, బిల్డింగులు కట్టేసాం అని ప్రజల్ని మోసగించడానికి చెప్పే మాటలు తప్ప మీరు ఇవి వాస్తవాలు కాదు. ఆ వాస్తవాలు ఎలా కాదో మేము ఆధారాలతో సహా నిరూపిస్తాం. అలాగే ఇంకోటి చెబుతున్నాం, రఘురామకృష్ణరాజు గారు, మీ నియోజకవర్గంలోనే వేలాది ఎకరాలు అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములు బడాబాబుల చేతుల్లో ఉన్నాయి, అక్రమంగా ఉన్నాయి, చట్ట విరుద్ధంగా ఉన్నాయి. వాటి జోలికి ఎందుకు వెళ్ళట్లేదు మీరు?
రైట్? అవన్నీ స్వాధీనం చేసుకోండి, తీసుకోండి. చట్టవిరుద్ధం కదా అవి. చట్ట ప్రకారమే చేయమని అడుగుతున్నాం మేము కూడా.
9/7 sir.
మీరు చేసింది చట్టం కాదని మేము చెబుతున్నాం. మీరు తొలగించిన ఇళ్ళు పద్ధతి ఏదైతుందో మీరు చట్ట ప్రకారం చేయలేదు, చట్ట విరుద్ధంగా చేశారు మీరు. కానీ మరి ఈ రోజున మరి ఆ వేలాది ఎకరాల జోలికి ఎందుకు పోవట్లేదు మీరు? అవి పేదలకు పంచండి. అప్పుడు మిమ్మల్ని రఘురాముడిలాగా పేదలు కూడా తమ గుండెల్లో గుడి కట్టుకుని పూజిస్తారు. ఈ పనులన్నీ చేయండి. ఇక మీరు ఒకటి రెండు చెప్పారు, పేదల జోలికి నేనేమి వెళ్ళట్లేదు అని. మరి ఇదంతా ఏమిటి? మీరున్న పార్టీ telugu desam party ఇప్పుడు. మరి ఆ తెలుగుదేశం అధినాయకుడు ఏం చెప్పారు? ఎన్టీ రామారావు గారు, పేదలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పారే.
సమాజం దేవాలయం.
మరి డిప్యూటీ స్పీకర్గా ఉన్న మీరు దాన్ని ఆచరించాల్సిన అవసరం లేదా? అలాగే ప్రభుత్వమే తీసుకొచ్చింది జీవో 23. 23 జీవోలో ఏం చెప్పారు? హౌసెస్ ఫర్ ఆల్, అందరికీ ఇళ్ళు అని చెప్పారు. అందరికీ ఇళ్ళు ఇస్తున్నారా మీరు? ఉన్న ఇళ్ళు పీకేస్తున్నారా? మరి జీవో నెంబర్ 23లో మరి గతంలో ప్రభుత్వమే హోమ్ స్టేట్ యాక్ట్ అని తెచ్చింది. అంటే పోరంబోకులు ఎక్కడైతే ఉంటాయో ఆ పోరంబోకుల్లో అభ్యంతరం లేకపోతే అక్కడ ఇల్లు నిర్మించుకోవచ్చని ప్రభుత్వాలే చెప్పింది. హోమ్ స్టేట్ యాక్ట్ ఉంది. అభ్యంతరం ఉంటే ఇప్పుడు మీరు ఒక జాతీయ రహదారి వేస్తున్నారు, లేకపోతే ఒక ఫ్లైఓవర్ వేస్తున్నారు, అక్కడ ఏదైనా ఒక ఇల్లు దుకాణం అడ్డొచ్చింది, వాళ్ళకి ప్రత్యామ్నాయం కల్పించి వాళ్ళకు కూడా నచ్చజెప్పి వాళ్ళని అక్కడ వేరే ప్రత్యామ్నాయం చూపించి మీరు అభివృద్ధి కార్యక్రమాన్ని వినియోగించండి, ఎవరు అభ్యంతరం చెప్పరు. ఇప్పుడు ఉండిలో మీరు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కట్టినప్పుడు కొంతమందికి అనివార్యంగా వాళ్ళు ఖాళీ చేయాల్సి వచ్చింది. వాళ్ళ తరపున కూడా మేము నిలబడ్డాం, వాళ్ళకి న్యాయం చేయమని చెప్పాం. అదే సందర్భంలో ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అందరూ సహకరించారు. అభివృద్ధి అంటే అది. రేపు ప్రొద్దున ఏదో మీరు ఒక పెద్ద వంతెన వేయాలనుకుంటారు, అక్కడ పక్కన ఒకటో రెండో తరతరాలుగా ఉన్న ఇల్లు ఏదైనా అడ్డొచ్చింది, వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించండి, వారికి వేరే చోట నిర్మించి ఇవ్వండి. ఇప్పుడు మీరు తొలగిస్తున్న ఇల్లు చోట కూడా మీరు ప్రత్యామ్నాయం చక్కగా స్థలాలు ఇచ్చేసి ఇల్లు నిర్మించేసి ఇంకా చక్కటి చోట మీకు ఇల్లు ఇచ్చేస్తామని అంటే పేదలు వెళ్ళిపోతారు సంతోషంగా. మరి అది చేయకుండా మీరు పేదల యొక్క మీద దాడి చేయటం అనేది చాలా అన్యాయమైనటువంటి విషయం. గుడిసెలు కూల్చేసి పేదల్ని రోడ్లు పాలు చేసి మీరు అభివృద్ధి అని అంటే దీన్ని ఎవరు కూడా హర్షించరు. ఇది ఇక అధికారులు, పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ, మేము వారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తాం, మీరు కూడా తప్పు చేస్తున్నారు, చట్టాల్ని పాటించట్లేదు, మీరు కోర్టు ఉత్తర్వుల్ని ఉల్లంఘిస్తున్నారు. కోర్టు ఉత్తర్వుల్ని ఉల్లంఘిస్తే ఇటీవలనే సుప్రీంకోర్టు, హైకోర్టు కొంతమంది అధికారులకి ఏ విధమైనటువంటి షాక్ ట్రీట్మెంట్లు ఇచ్చిందో ఒకసారి దయచేసి చూడండి. మీరు అధికారం ఉంది కదా అని ఒక ఆయన చెప్పినట్టు చేయటం ఇది న్యాయం కాదు. మీరు ఉన్నతాధికారులు, మీరు చట్టాన్ని కాపాడాలి, కోర్టు ఉత్తర్వులను కాపాడాలి, గౌరవించాలి, ప్రజల్ని ప్రేమతో చూడాలి, ప్రజలకు సౌకర్యం కల్పించాలి. అంతేగాని ఒక వ్యక్తి చెప్పినట్టుగా మీరు అంటే రేపు రోజున మీరు ఇరకాటంలో పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఆయన నాకు అన్యాయం జరిగింది అంటూ మరి ఆయన న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడే రఘురామకృష్ణరాజు గారు. మరి ఆయన అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు, ఆయన మీద అక్రమంగా కేసులు పెట్టినప్పుడు సరే ఆయన కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడే హక్కు ఉండాలి అని అంటున్నాడని ఆ రోజున మేము కూడా ఆయన సమర్థించాం. ఆయన అక్రమ అరెస్టుల్ని, ఆయన మీద పెట్టిన తప్పుడు కేసుల్ని 2021 మార్చి ఆగస్టు మధ్యన ఆ రోజున మా పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి మధు గారు స్వయంగా ఖండించారు. మరి ఈ రోజున ఆయనకి కోర్టులు కావాలి, ఆయనకి న్యాయం కోసం చట్టాలు కావాలి, కానీ ప్రజలకి న్యాయం కోసం వీళ్ళకి కోర్టులు అక్కర్లేదా, చట్టాలు అక్కర్లేదా? ఎవరైనా ఇల్లు అడిగితే కోర్టుకు వెళ్ళారు కదా, చూసుకోండి అక్కడే అంటే మరి మీకు ఒక న్యాయం, ప్రజలకు న్యాయం అక్కర్లేదా? మీరు కోర్టులకు వెళ్ళే వాళ్ళు ప్రజలకి వెళ్ళటం తప్పేమవుతుంది? అది వాళ్ళు తమ గూడు కాపాడుకోవడం కోసం, అంతేగాని అక్రమాస్తులు కాపాడుకోవడం కోసం వాళ్ళు ఏం కోర్టుకు వెళ్ళట్లేదు. అన్యాయాల్ని సమర్థించుకోవడం కోసం ఏం వెళ్ళట్లేదు, న్యాయం కోసం, గూడు కోసం వెళ్తున్నారు. ఇది ఇప్పటికైనా సరే అధికారులు కూడా గమనించాలి. మీరు కూడా చట్టవిరుద్ధంగా వ్యవహరించొద్దు, మీరు దయచేసి పొరపాట్లు చేయొద్దు అని చెబుతున్నాను. చివరిగా రఘురామకృష్ణరాజు గారు ఎప్పటికైనా తన వైఖరిని మార్చుకోవాలి, ఆయన నోటి తీరుని మార్చుకోవాలి. ఎవ్వరూ రక్షించరు, ఎవరో కాదు, ఆఖరికి మీ పార్టీలో ఉన్న నాయకులు, మీకు మిత్రపక్షంగా ఉన్న జనసేనలో ఉన్న నాయకులు, లేకపోతే ఈ రోజున మీరు సింహాసనం మీద ఎవరైతే కూర్చోవటానికి అవకాశం అయితే ఇచ్చారో వారెవరో కూడా హర్షించరు. వాళ్ళు కూడా ఈ నియంతృత్వాన్ని భరించలేకపోతున్నాం మేము, ఈ నిరంకుశత్వాన్ని భరించలేకపోతున్నాం, మమ్మల్ని అవమానం చేస్తున్నారు, మాకు కూడా కనీసమైన గౌరవం ఇవ్వట్లేదు, మమ్మల్ని కూడా అవతలకు పొమ్మనేటట్టు మాట్లాడుతున్నారని వారు ఆవేదన చెందుతున్నారు, వారు కూడా బాధపడుతున్నారు. ఇవేం మోసం మరి మీకు మీ దృష్టికి వచ్చినాయో లేదు.
అంచేత మీ తీరు సరికాదు. మీరు ఒక గౌరవమైన స్థానంలో ఉన్నారు, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా ఉన్నారు, రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేశారు. ఆ రాజ్యాంగం ప్రకారం చేసిన ప్రమాణంలో ప్రజల హక్కుల్ని కాపాడుతాను అనే ప్రమాణం కూడా ఉంది. దానికి భిన్నంగా మీరు వ్యవహరిస్తున్నారు. ఈ వ్యవహరించే తీరు సరికాదు, ఎంత మాత్రం కూడా సరికాదు. ఎప్పటికైనా మార్చుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా, ప్రజలు శక్తివంతులు, ప్రజలు తమ హక్కుల కోసం, తమ న్యాయం కోసం తప్పనిసరిగా నిలబడతారు. ఒక బాధ్యత గల రాజకీయ పార్టీగా, ప్రజల కోసం నిరంతరం పనిచేసే పార్టీగా, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకునేటువంటి పార్టీగా, ఆ పార్టీలో బాధ్యులుగా ఉన్నటువంటి మేము కేసులు వచ్చినా, నిర్బంధం వచ్చినా, ఇంకోటి వచ్చినా, లేదు మీరు బెదిరిస్తున్నారే, ఆ బెదిరింపుల్లో చంపుడు బెదిరింపులు కూడా ఉన్నట్టు కనపడుతున్నాయి. వేటికి మేమేం బెదిరేవాళ్ళం కాదు, లొంగేవాళ్ళం అంతకంటే కాదు. ఖచ్చితంగా మేము ప్రజల తరపున నిలబడతాం, ప్రజలకి న్యాయం కోసం మేము పోరాడతాం. ప్రజల న్యాయమైన పోరాటానికి తన రాజకీయ పార్టీలు, సంస్థలు, సంఘాలు అందరూ కూడా బలపరచాలి అని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజల పట్ల మీరు బెదిరింపులు ఆపండి. ఓ ప్రక్కనేమో అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేస్తారు, పీకి పాడేస్తారు, కులాల మధ్యన మతాల మధ్యన గొడవలు పెడతారు. మరో ప్రక్కనేమో మీరు ఇప్పుడు పేదల గురించి మాట్లాడతారు. ఈ తీరు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రఘురామకృష్ణరాజు గారు, ఇప్పటికైనా మీ గౌరవమైన స్థానాన్ని మీరు సద్వినియోగం చేయండి, ప్రజల సమస్యలు పరిష్కరించేదానికి ప్రయత్నం చేయండి, చేతనైతే పేదలకు సహాయం చేయండి, అంతేగాని వాళ్ళని మాత్రం రోడ్ల పాలు చేయొద్దు అని విజ్ఞప్తి చేస్తాను.